బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కర్కాటక రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు. ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. మే నెల 22, 23, 24 తేదీల్లో వీరికి అఖండ రాజయోగం కలగబోతుంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. మీ జీవితంలో చూడలేనటువంటి మార్పులు ఎన్నో ఈ సమయంలో మీరైతే చూడబోతూ ఉన్నారని చెప్పడంలో అయితే సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి సమయంలో చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. ఉద్యోగంలో విజయం లభిస్తుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మృదువుగా మాట్లాడడం చాలా మంచిది. విష్ణువుని ధ్యానించడం శుభప్రదం. ఈ రాశి వారికి ఒక ముఖ్యమైన పని అయితే విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. అస్థిర బుద్ధితో ఆటంకాలు పెరగకుండా చూసుకుంటే మేలు. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ ఆలోచనకు అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటే మేలు. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవాలి, మేలు జరుగుతుంది. ముఖ్యమైన విషయాలలో ఉత్సాహం తగ్గకుండా చూసుకుంటే మేలు. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలో తొందరపాటు అనేది అసలు పనికిరాదు. మీకు ఈ సమయం ముఖ్యంగా ఈ వారంతో ఒక ముఖ్యమైన శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. విష్ణు ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా విజయవంతమైన సమయంగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి గురుడు లాభస్థానంలో ఉండడం చేత శత్రువులపైన విజయం సాధిస్తారు. అంతేకాదు మీ ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఉంటుంది మరియు మీ సంపద కూడా పెరుగుతుంది. ఆర్థికంగా కర్కాటక రాశి వారికి సమయం చాలా సురక్షితమైన సమయంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ ఏడాది మొదటి అర్ధ భాగంలో మంచి లాభాలు మరియు ప్రోత్సాహకాలు ఉంటాయి. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా విదేశాలకు వెళ్ళడానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పాలి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహిస్తే మేలు. కొన్ని చికాకులు కలగవచ్చు. కోపం, ఆవేశం, వాదన వంటివి పెరిగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి శాంతంగా వ్యవహరించడం చాలా మంచిది. ఉద్యోగంలో పదోన్నతి లభించే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగం మారడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. విదేశీ యానాలకు, విదేశీ ఉద్యోగాలకు అవకాశం అనేది ఉంటుంది. ప్రేమ మరియు వైవాహిక జీవితం కొన్ని సవాళ్ళు అయితే కలగవచ్చు. మీ భాగస్వామితో మంచి సంబంధం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. విద్యారంగంలో చాలా చక్కటి ఫలితాలు అయితే ఉన్నాయి. మీ విద్యాభ్యాసం కొనసాగించడానికి ఇది ఒక మంచి సమయం. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితం గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, అలాగే కర్కాటక రాశి వారికి ఏ విధంగా శని దోషం నుండి విముక్తి లభించబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయం ముఖ్యంగా శనిదేవుడితో పాటుగా గురుగ్రహాల ప్రత్యేకమైన ఆశీస్సులు లభిస్తాయండి. అంతేకాదు రాహుకేతువుల ప్రభావం ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశం కూడా ఉంటుంది. మీరు శారీరక మానసిక ఒత్తిడి నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. ఈ ఏడాది కుజుడి ప్రభావం కూడా ఉంటుంది. మరొక వైపు శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి వెళ్ళడం చేత ఈ రాశి వారికి శని దోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈ సందర్భంగా ఈ నూతన సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్యం, కెరియర్ పరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. అయితే శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారి శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంటుంది. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం కూడా పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి శని సంచారం చేసే సమయంలో శనికంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా ఘన విజయాన్ని సాధిస్తారు. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశివారి ప్రేమ జీవితంలో ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయండి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామ్యులతో చాలా ఆనందంగా గడిపే అవకాశాలు కూడా మీకు ఈ సమయంలో కనబడతాయి. వ్యాపారపరంగా ఈ రాశి వారు అనేక రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులు పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం మంచి ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం వలన ఈ రాశి వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి ప్రయోజనాలు కూడా పొందుతారు. శనిదేవుడి ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితం కూడా మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు చాలా శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయండి. ముఖ్యంగా మొదటి 6 నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అధికంగా ఉండవచ్చు. గురుడు మే మాసం తర్వాత 12వ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఈ సమయంలో ఒత్తిడి తగ్గించుకునేందుకు మీరు ప్రయత్నం చేయాలి. ఈ రాశి వారికి విద్యారంగంలో మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశం పొందుతారు. మే తర్వాత నుండి గురుడు 12వ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కూడా కొంత బలహీనంగా మారుతాయి. మరొక వైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మే తర్వాత కేతువు 2వ స్థానం కారణంగా మీ యొక్క కుటుంబ వాతావరణం కూడా చాలా గందరగోళంగా మారవచ్చు, కనుక జాగ్రత్త. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.